కొల్లాపూర్ తెనుగొల్ల బంధువులందరికీ నమస్కారం. నేను డాక్టర్ పెబ్బేటి మల్లికార్జున్. ప్రతి సంవత్సరం లాగానే నవంబర్ 21వ తేదీన కొల్లాపూర్ పట్టణంలో మనము ప్రపంచ మత్స్యకార దినోత్సవాన్ని ఘనంగా ఈసారి కూడా జరుపుకోనున్నాము. ఆ కార్యక్రమాన్ని మనం ఘనంగా జరుపుకోవాలి అంటే గ్రామాల నుండి మీరందరూ కూడా 10 గంటల వరకు కొల్లాపూర్ పట్టణానికి రావాలి. మనము జాతీయ జెండా ఆవిష్కరణ సమయంలో 8:30కు ఆవిష్కరణ అంటే 8:30 కంటే ఒక 10 నిమిషాలు ముందే వెళ్ళి ఉండి ఆవిష్కరణ చేస్తాము. అదేవిధంగా ఇది మన జాతి జెండా. మన జాతి జెండాను కూడా మీ మీ గ్రామాలలో 8:30కు ఆవిష్కరణ చేసుకొని 10 గంటల లోపే మనకు కొల్లాపూర్ దగ్గర ఉండేటటువంటి సింగోటం చౌరస్తా దగ్గరికి రావాలి. వస్తే అక్కడి నుంచి అందరం కూడా ర్యాలీగా మనము కొల్లాపూర్ రాజావారి కోట దగ్గరికి వచ్చి మనము మహాసభలో పాల్గొంటాము. కాబట్టి ఈ సభ విజయవంతం కావాలంటే మీరందరూ తప్పకుండా 10 గంటల వరకు కొల్లాపూర్ దగ్గర ఉండేటటువంటి సింగోటం చౌరస్తా దగ్గరికి వస్తే ఈ సభ విజయవంతము అవుతుంది. లేనిచో మనం మధ్యాహ్న సమయంలో సభ ప్రారంభము చేశామంటే ముఖ్య అతిథులు, వక్తల యొక్క ప్రసంగాలను మనం సంపూర్ణంగా వినేటటువంటి అవకాశము ఉండదు. వారి ప్రసంగాలను మనం సంపూర్ణంగా వినాలి అంటే మనము 11 గంటల వరకల్లా మన మహాసభను ప్రారంభం చేసుకోవాలి. కాబట్టి మీరందరూ కూడా దయచేసి మీ మీ గ్రామాల్లో త్వరగా జెండా ఆవిష్కరణ చేసి 10 గంటల వరకల్లా మీరు సింగోటం చౌరస్తాకు రావాల్సిందిగా విన్నవిస్తున్నాం.